kukatpally Hyder Nagar డివిజన్లోని గౌతమ్ నగర్ కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. ప్రణీత్ హోమ్ కన్స్ట్రక్షన్ నిర్మాణ సంస్థ పనులు చేస్తూ ఉండగా దాని పక్కనే ఉన్న రోడ్డు కుంగిపోయింది. దీనితో స్థానికంగా ఉండే కాలనీ వాసులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సరైన అనుమతులు లేకుండా ప్రణీత్ హోమ్ కన్స్ట్రక్షన్స్ భారీ ఎత్తున నిర్మాణం చేపట్టింది. దీనికి సంబంధించి సెల్లార్ కోసం తవ్వుతూ ఉండగా పక్కనే ఉన్న రోడ్డు సైతం కుంగిపోయింది. దీంతో కాలనీ వాసులు బయటికి వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. కనీసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నిర్మాణ సంస్థ నిర్మాణం చేపట్టిందని, అర్ధరాత్రి అక్రమంగా బ్లాస్టింగ్ కి పాల్పడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేతో పాటు అధికారులకి, కార్పొరేటర్కి సైతం ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్డింగ్ కట్టేటప్పుడు అనుమతి లేకుండా అదనపు అంతస్తు నిర్మాణం చేస్తే కూలగొట్టే జీహెచ్ఎంసీ అధికారులకు ఇంత పెద్ద నిర్మాణ సంస్థ అక్రమాలకి పాల్పడుతుంటే కనిపించడం లేదా ఆపి ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారిపైన చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేశారు.
లేదండి, మా ఇల్లు లేదంటే జీహెచ్ఎంసీ వాళ్ళు మూడు సార్లు కూలగొట్టారండి. మరి ఏం పర్మిషన్ ఉందని మా ప్రాణాలకు రక్షణ లేకుండా తవ్వేస్తున్నారండి. రాత్రి అంబులెన్స్ మా పాప ఒంట్లో బాగాలేదు, అంబులెన్స్ వస్తాకు దారి లేదు. మేము మాకు మా మా ప్రాణాలకు రక్షణ లేదు, సేఫ్టీ వాళ్ళు లేకుండా అసలు అపార్ట్మెంట్ కట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారండి? మూడు నెలల నుంచి కార్పొరేట్ ఆఫీస్కి మేము ఎన్నిసార్లు తిరుగుతున్నాం మాకు తెలుసండి. ఆడవాళ్ళు అందరం పనులు మానేసుకుని ఈ దీని గురించి తిరుగుతుంటే వాళ్ళ పని వాళ్ళు, మేము ఆపం, మాకు పెద్ద నాయకులు అండుంది, మేము కట్టేస్తాం, మీ సావు మీరు సావండి, మేము రెస్పాన్సిబిలిటీ మాకు సంబంధం లేదు, మీరు వెళ్ళి మాట్లాడుకోండి అని అన్నారు. మాకు ఇటు వెళ్తాకు దారి లేదు. మేము నూట యాభై ఫ్యామిలీలకు మాకు అటు వెళ్తాకు దారి లేదు.
నా వాయిస్ తీసుకో.
మాకు దారి ఇవ్వండి, ఈ అపార్ట్మెంట్కి ఒక దారి చూపించి సేఫ్టీ వాళ్ళతో ఈ అపార్ట్మెంట్ కట్టి చూపించండి, లేదంటే పిల్లలు పెద్దలు రోడ్డు మీద కూర్చుంటామండి.
ఇటు గౌతమ్ నగర్ లోపలికి
చేసిన కాడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలు పెద్దలు అందరూ మా అందరూ తిరుగుతూ ఉంటారు.
ఇష్టం
సేఫ్ జోన్లో ఉండాలి కదా.
ఇప్పుడు ఓ మస్తు లోకల్ నేను
మేము కూడా ఇన్ని డబ్బులు తగలేసి అపార్ట్మెంట్ కొనుక్కొని మాకు సేఫ్ జోన్ అనేది లేదు ఇక్కడ.
నేను.
కాబట్టి మీరు అందరూ కానీ ఇక్కడ ఈ కాలనీ పెద్దవాళ్ళు ఎవరన్నా కానీ కొంచెం ఈ కాలనీని ఇచ్చేయాలి, రోడ్డు వేయించి కొంచెం దీనికి ఒక పరిష్కారం మాత్రం చేయించాలండి.
మేము ఇక్కడ తీసుకుని వన్ ఇయర్ అయింది. ఇది మాకు స్టార్ట్ అయ్యి సెవెన్ మంత్స్ నుండి స్టార్ట్ అయింది నియర్లీ. అప్పటి నుండి night time fifteen to twenty bomb blast అవుతున్నాయి. మేమందరం ఏంటి ఇన్ని అవుతున్నాయి ఏంటి అని మా ఇళ్ళన్నీ క్రాక్ వచ్చేసాయండి. వన్ ఇయర్ అయింది, అన్ని క్రాక్ వచ్చేసి ఉన్నాయి అనమాట. మా పిల్లలు ఆడుకోవడానికి సేఫ్టీ లేదు. అందరూ ఫస్ట్ నుండి ఫిఫ్త్ వరకు చదివే పిల్లలే, అందరు చిన్న పిల్లలే అనమాట. వాళ్ళు ఇటు రావడానికి లేదు, వాళ్ళ మీద కళ్ళు వేసుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి మాకు దారి ఒకటి లేదండి. నైట్కి నైట్ నిన్న నైట్ మా అపార్ట్మెంట్లో ఒకళ్ళకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. కానీ అమ్మాయిని మేము తీసుకెళ్ళడానికి బయటికి మాకు సేఫ్టీ అనేది లేదనమాట. అంబులెన్స్ రావట్లేదు, ఏమీ లేదనమాట.
రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Yes, thank you Gayatri. Kukatpally లోని హైదర్ నగర్ డివిజన్ లోని గౌతమ్ నగర్ కాలనీలో ప్రణీత్ హోమ్ కన్స్ట్రక్షన్ నిర్మాణ సంస్థలు పనులు పనులు చేస్తుండగా ఒకసారిగా భూమి అయితే కుంగిపోయింది. దీంతో స్థానికంగా ఉండే కాలనీ వాసులు తీవ్ర భయాందోళనకైతే గురయ్యి వెంటనే అక్కడి నుంచి పర బయటకు రావడం జరిగింది. సరైన అనుమతులు లేకుండా ప్రణీత్ హోమ్ కన్స్ట్రక్షన్స్ భారీగా ఈ సంస్థ భారీ ఎత్తున నిర్మాణం చేపట్టడంతో పాటు దీనికి సంబంధించిన సెల్లార్ కోసం తవ్వడంతో పక్కన ఉన్న రోడ్డు సైతం కూడా కుంగిపోయింది. దీంతో కాలనీ వాసులు అయితే బయటకు వెళ్ళలేని పరిస్థితి రావడంతో ఆందోళన చేపట్టారు. కనీసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నిర్మాణ సంస్థను ఈ నిర్మాణం చేపట్టిందని అర్ధరాత్రి సమయంలో అక్రమంగా బ్లాస్టింగ్లు పడిపోతు పాల్పడుతున్నారని చెప్పి ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేతో పాటు అధికారులు, కార్పొరేటర్ సైతం కూడా ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని చెప్పి ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. బిల్డింగ్ కట్టేటప్పుడు అనుమతి లేకుండా అదనపు అంతస్తు నిర్మాణం చేస్తే కూలగొట్టే జిహెచ్ఎంసీ అధికారులకు ఇంత పెద్ద నిర్మాణ సంస్థ అక్రమాలకు పాల్పడుతుంటే కనిపించడం లేదని కూడా ప్రశ్నిస్తున్నారు. అలాగే ఇప్పటికైనా అధికారులు స్పందించి వారిపై చర్యలు చేపట్టాలని, తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతున్నారు. ఈ హైదర్నగర్ డివిజన్ లోని ఏదైతే ప్రణీత్ హోమ్ కన్స్ట్రక్షన్స్ నిర్మాణ సంస్థలు ఏ అండర్ గ్రౌండ్ కోసం తవ్విన ఏదైతే తవ్వడంతోనే రాత్రి టైం నైట్ టైమ్స్ ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ అయితే బ్లాస్ట్ చేయడం జరుగుతుందని చెప్పి చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా తెలియజేస్తున్నారు. ఈ బ్లాస్టింగ్ వల్ల మొత్తం అదంతా గొయ్యి రావడంతో పక్కన ఉన్న రోడ్డు కాస్త అలాగే కుంగిపోయిందని చెప్తున్నారు. మొత్తం వాళ్ళైతే బయటికి రాలేని పరిస్థితి ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు కనుక వాళ్ళ వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి ఎటువంటి లోపాలు ఉన్నా సరే వెంటనే జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం అయ్యి మొత్తం చర్యలు తీసుకుంటుంటారు. కానీ ఈ Praneeth constructions home homes construction సంబంధించి జిహెచ్ఎంసీ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని కూడా అక్కడ ఉన్న కాలనీ వాసులు అయితే నిరసనకు దిగారు. Gayatri.
Right, thank you Kumar.